Hi అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే Dasara offers వాహిని షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. సో ఇక్కడ మాత్రం ఫుల్ జనాలు ఉంటున్నారు. ఇది ఓపెన్ చేసినప్పటి నుండి అయితే ఇక్కడ లక్కీ డ్రా కూపన్స్లో గంట గంటకు ఎవరైతే గెలుస్తారో లక్కీ డ్రాలో పది గ్రాముల సిల్వర్ కాయిన్స్ అయితే ఇస్తున్నారండి. గంట గంటకు షాప్ ఓపెన్ చేసిన నుండి గంట గంటకు అక్కడ లక్కీ డ్రా వేస్తే గంటకు ఒకటి లక్కీ డ్రా తీస్తారనమాట. మన బిల్లు దాని మీద మన నెంబర్ ఉంటుంది. ఎవరికి వస్తే వాళ్ళ పేరు ఫోన్ చేసి పిలుస్తారనమాట మనల్ని. సో అలాగా గంట గంటకు లక్కీ డ్రా తీసి టెన్ సిల్వర్ కాయిన్స్ ఇస్తున్నారనమాట. సో ఒక తులం సిల్వర్ అనుకోండి. సో శారీస్ అయితే రీజనబుల్ కాస్ట్లో థౌజండ్ లోపు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదైతే అబౌట్ సిక్స్ హండ్రెడ్ అనుకుంటా అండి. ఇలాంటివి మంచిగా ఉన్నాయి. అంటే డైలీ ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళడానికి అలాంటి వాటికి చిన్న చిన్న అకేషన్స్ కట్టుకునేలాగా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. ఇవైతే ఇవి రీజనబుల్ కాస్ట్లో ఇలాంటివి అయితే చాలా అంటే రకరకాల మంచి క్వాలిటీగా క్లాత్గా బాగున్నాయి. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీసే అండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. కాకపోతే బార్డర్ కొంచెం పెద్దగా ఉంది, పెద్దవాళ్ళకైతే బాగుంటుంది. ఈ చిన్న బార్డర్ అయితే మంచిగా కలర్ఫుల్గా కలెక్షన్స్ అయితే బాగున్నాయి. ఇంకా ముందు రోజు అయితే చాలా కలెక్షన్స్ ఉండేవంట అండి. వాహినిలో ఏంటంటే జనాలు ఫుల్ ఉన్నారు, కొత్త షాపింగ్ మాల్. ఇంకోటి ఏంటంటే కలెక్షన్స్ కూడా కొంచెం బాగున్నాయండి వాహినిలో. సో జనాలు కూడా ఫుల్ ఉంటున్నారు. ఇలా వేస్తూనే అలా సేల్ అయిపోతున్నాయి అన్నమాట. సో అందుకు ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇక్కడ ఇదేదో ప్రింటెడ్ శారీ, అది కూడా చాలా బాగుంది. నాకైతే ఈ కలర్లో ఈ అంచు ఇది బాగా నచ్చింది. ఎందుకో తీసుకుందాం అనుకున్నా కానీ ఎందుకో మళ్ళీ ఈ అడ్డం గీతలు వచ్చేసరికి ఇంకా పొట్టికి కనబడతామేమో అని చెప్పి తీసుకోలే. వేరే ఆమె తీసుకుందండి ఈ లావెండర్ క లావెండర్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీసే అండి. చిన్న బార్డర్ కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఆమె తీసుకెళ్తుంటే ఒకసారి అలా వీడియో తీసుకొని ఇస్తా అని మరి అడిగి తీసుకున్నా. చాలా బాగుంది అదైతే కలర్ కాంబినేషను. అందులో ఇంకొకటేమో ఉంది, ఇంకొక బ్రాండ్. ఇవి ఇందాక చూపించాను కదా, అందులోనే ఇవి ఒక మోడల్ అనమాట. అప్పుడు మనం చెక్స్ చూసినాం కదా, ఇక్కడ ఫ్లవర్స్ అనమాట. ఇందాక చూపించిన లావెండర్లోనే ఇలాగ లైట్ కలర్ వచ్చి కింద లావెండర్ అంచు వచ్చింది. బట్ దీనికంటే కూడా నాకు ఇందాక ఆరెంజ్ లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీసే. అప్పుడు ఇప్పుడు గుల్ల కట్టుకుని అయిపోతుంది. సో ఇక్కడ మాత్రం వర్క్ శారీస్ అనమాట. ఇది థ్రెడ్ వర్క్ శారీస్. ఇవి అబౌట్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇదైతే మంచిగా ఎన్ని రోజులు ఉన్నా వర్క్ అట్లనే ఉంటుంది. బాగుంది క్వాలిటీ కూడా. అంటే జార్జెట్ లాగా లేదా, అది ఒక రకమైన క్లాత్ అనమాట. ఇది కూడా బార్డర్ బాగుందండి, కలర్ కాంబినేషన్ మధ్యలో ఫ్లవర్స్ వచ్చింది. ఇది వచ్చేసి sixteen hundred and thirty rupees అంట. సో చీరలు అయితే కలెక్షన్స్ మనం వెతుక్కోవాలి కానీ చాలా బాగున్నాయి. నాకు ఎందుకో అండి ఈసారి లావెన్ ఆరెంజ్ మీదే మనసు పోతుంది అనమాట. ఇవి Banaras saris sixteen hundred fifteen హండ్రెడ్లో చాలా బాగున్నాయి ఆరెంజ్ కలర్లో అయితే.
ఇక్కడ చూపించేవి కూడా బనారస్లోనే ఇవి ఒక వేరే టైప్ శారీస్ అన్నమాట. దీనికి సాదా వచ్చి అక్కడక్కడ బుట్టి వచ్చి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. అలాగే ఇక్కడ ఇంకోటి మెరూన్ కలర్ శారీ, ఇలా బార్డర్ వచ్చి అక్కడక్కడ చిన్న చిన్నగా బంచెస్ లాగా వచ్చింది, కొంగు వచ్చింది పెద్దగా అన్నమాట. ఇవి కూడా అబౌట్ థౌజండ్ పైన ఉన్నట్టున్నాయి. ఈ ఇది పద్నాలుగు వందలు అంటండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. నాకైతే ఈ బనారస్ శారీస్లో ఈ గ్రీన్ ఇందాక మీకు చూపించాను, ఇందులోనే orange colour orange colour lavender colour కూడా కనిపించిందండి. ఇవి మాత్రం ఎవర్ గ్రీన్, ఎందుకంటే నేను బతుకమ్మ ఆడేటప్పుడు కూడా వేరే మేడం కట్టుకున్నారు లావెండర్ కలర్ శారీ, చాలా బాగుంది. ఆ క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుందండి. అందులో మాత్రం అసలు ఆ ప్యారెట్ గ్రీన్ అయితే సూపర్ ఉంది, ఆ కలర్ కాంబినేషన్ కూడా. ఇవైతే పదహైదు వందలు పద్నాలుగు వందలు అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న శారీ కూడా బనారస్ శారీలోనే బార్డర్ వచ్చి అక్కడక్కడ పెద్ద పెద్ద ఫ్లవర్ లాగా బంచెస్ లాగా వస్తాయన్నమాట. ఇది మాత్రం ఓల్డ్ పట్టు చీరలు ఉంటాయి చూడు, అలాంటి టైప్ అన్నమాట. ఇవి మాత్రం మనకు పట్టు చీరల్లో సెమీ పట్టు శారీస్ ఉంటాయి కదా, నైన్ హండ్రెడ్ రూపీసేనంటండి ఇక్కడ. అంటే కొన్ని నైన్ నైన్ హండ్రెడ్ ఉన్నాయి, థౌజండ్ ఉన్నాయి, అలాగా ట్వెల్వ్ హండ్రెడ్ దాని క్వాలిటీని క్లాత్ని బట్టి. కొన్ని ఎయిట్ నైంటీ నైన్ ఉన్నాయి, కొన్ని ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి, అలా ఉన్నాయన్నమాట దానిలో రేట్లు. ఇక్కడ ఇవి సెమీ పట్టు శారీస్, అంటే ఇప్పుడు పట్టు చీరలో చాలా రకాలు ఉంటాయి కదా, సో సే పట్టు చీరలు మెయిన్ క్వాలిటీ కాకుండా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అలాగా. బట్ ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నన్ను అడిగితే ఇలాంటివి తీసుకొని పిల్లలకి మంచి అకేషన్కి లంగా చోళీలు కుట్టించేస్తే మాత్రం చాలా బాగుంటాయండి. కొంచెం పెద్ద పిల్లలైతే ఒక చున్నీ కొనేసి జాకెటు చిన్నగా కుట్టించేసి ఒక చున్నీ కొనిచ్చేస్తే మంచిగా లంగా ఓణి లాగా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సద్దుల బతుకమ్మ వస్తుంది కదా, సో సద్దుల బతుకమ్మకు చాలా పిల్లలు లంగా ఓణీలే అడుగుతారు కదా, సో అలాంటప్పుడు ఇవి చాలా బాగా పనిచేస్తాయి. నైన్ హండ్రెడ్ రూపీసే కాబట్టి బయట క్లాత్ మీటర్ రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు పెట్టే బదులు ఇవి చూడ్డానికి కూడా అకేషన్గా కనిపిస్తాయి. మంచి చున్నీ తీసుకున్నారనుకోండి, ఇది తీసుకొని లంగా కుట్టించేసి చిన్న జాకెట్ ఒకవేళ అందులోదే ఎలాగో చిన్న బార్డర్ వచ్చేది ఒకటి, అలాగా చిన్న జాకెట్ కుట్టించేసి, అంటే ఎక్కువ పొడవు లేకుండా, లేదా ఆ జాకెట్ వద్దంటే ఒక ఇప్పుడు సేమ్ ఆ చీర తీసుకపోతే దానికి మ్యాచింగ్ సెంటర్లో మనకు బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా కొంచెం వర్క్ది, అలాంటిది తీసుకొని చున్నీ తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి లంగాలకైతే సూపర్గా పనిచేస్తాయి. అంచు కూడా నైన్ హండ్రెడ్ థౌజండ్ అయినా అంచు క్లారిటీ ఉందండి. మనం వేలకు వేలు పెట్టి కొన్నా వాళ్ళు ఈ బతుకమ్మ రోజు వేసినారంటే మళ్ళీ సంవత్సరానికి ఎప్పుడన్నా మధ్యలో వేసుకుంటారో లేదో కూడా డౌటు. మా ఇంట్లో మా పాప కూడా అంతే, ఆ బతుకమ్మ రోజు మాత్రం అందరితో పాటు ఎంజాయ్ చేయడానికి వేసుకోవాలి, కొత్త డ్రెస్ కావాలి, ట్రెడిషనల్ డ్రెస్సులు కావాలి అంటారు. తర్వాత అవి ఒక్కసారి అటకెక్కినాయనుకోండి ఇంకా అవి సంవత్సరాలు పోయినా కూడా దిగవన్నమాట, మళ్ళీ వేసుకోరు. సో కొంచెం ఇలా తక్కువ రేట్లో మంచిగా గ్రాండ్గా కనబడేటట్టు తీసుకుంటే పిల్లలకైతే చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కుట్టించినవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ అసలు పట్టను కూడా పట్టవన్నమాట. సో అందుకు కొంచెం ఇలా రీజనబుల్ కాస్ట్లో కుట్టిస్తే చాలా బాగుంటుంది. ఇదైతే వర్క్ శారీ, నాకు తెలిసి orange silver gold colour mixing అనుకుంటా. చూడనీకైతే చాలా బాగుంది. అంటే సగం వరకు కుచ్చుల వరకు సగం వచ్చిందండి. ఇందాక చూపించింది కొంగు అనమాట. ఇది కొంచెం కానీ క్లాత్ బాగా మెత్తగా లేదు, కానీ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది. ఇక్కడ నేను చూపించే ఈ శారీ మాత్రం చాలా బాగుందండి. క్లాత్ వేరే వాళ్ళు చూస్తుంటే చూశాను, మెత్తగా ఉంది క్లాత్. ఎయిట్ హండ్రెడ్ రూపీసే. మళ్ళీ దీని మిగతా ఇందాక చూపించిన దానిలో లేక మధ్యలో డిజైన్ కూడా లేదు, ప్లెయిన్ ఉంది. ఇంక ఇలాంటివి అయితే లంగాలు పిల్లలకు కుట్టించడానికి ఇంకా సూపర్గా ఎవర్ గ్రీన్ ఉంటాయన్నమాట. ఈ సాదా వచ్చి కింద బార్డర్ మంచిగా వచ్చినది. ఇంకోటి పింక్, ఈ ఎల్లోలో మళ్ళీ మిక్సింగ్ ఉందండి, అంటే లైట్ మెంతి కలరు అలాగా, పూర్తిగా ఎల్లో కూడా కాదు ఇది, కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. అందులో సాదాలో ఇదొక కలరు. బట్ ఈ పిచ్చుకల కంటే కూడా నాకు ఆ ప్లెయిన్లోనే ఇగో ఇదిగోండి ఈ మధ్యలో ఉన్న ప్లెయినే బాగా నచ్చింది. ఆ సైడ్కున్న పింకు, ఆ గ్రీన్లో గ్రీన్ కాదు అది, ఏది నెమలి కలర్ అంటారు, దానిలో కంటే కూడా ఇది సూపర్ ఎవర్ గ్రీన్ నచ్చింది శారీ అయితే నాకు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీ. ఇక నేను ఎలాగో మా పాప ఉంది కదా, కనీసం లంగా అయినా కుట్టియచ్చు ఒకవేళ మనకు నచ్చకపోతే. ఎలాగ ఇప్పుడు మా ఇంట్లో దసరాకి మా అత్తమ్మకి మనం అంటే మేము పెద్దలకి సాంబ్రాణి వేస్తామన్నమాట. అప్పుడు మా అత్తమ్మ ముత్తైదు కాబట్టి శారీ పెట్టాలి. సో అందుకోసం ఒక శారీ తీసుకోమన్నారు ఇంట్లో వాళ్ళు. సో ఇంకా నేనైతే ఈ శారీ తీసేసుకున్నాను. ఒకవేళ నాకు కట్టడం ఇష్టం లేకున్నా మళ్ళీ ఒక్కసారి కట్టుకొనైనా తర్వాత మా పాపకి లంగా కుట్టించేయచ్చు, జాకెట్లే ఏదో ఒక పింక్ జాకెట్ వేసుకొని అని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఎందుకో ఎయిట్ ఫిఫ్టీ అంటే మంచి రీజనబుల్ కాస్ట్లో మంచిగా క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, ఎప్పుడైనా కట్టుకున్నా కూడా బాగుంటుంది అనిపించింది. సో ఇంకా మిగతావి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. నేను చెప్పాను కదా, ఇవి మనకు నచ్చకపోయినా మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకుంటే ఒకసారి కట్టుకొని మనకున్న ఏదో ఒక బ్లౌజ్ పేరప్ చేసుకొని నచ్చకపోతే పిల్లలకు మంచిగా లంగా ఓని కుట్టించేయచ్చు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు మెయిన్ ఎక్స్పెషల్లీ ఎన్ని కుట్టించినా ఎన్ని కొన్నా సరిపోవండి. నాకైతే ఇందాక దాంతో పాటు ఈ గ్రీన్ ఎల్లో కాంబినేషన్ బాగుందండి. అంటే ఇది చెక్స్ వచ్చినా కదా, ఎప్పుడు కూడా చెక్స్ వచ్చినా కూడా నిలువు చెక్స్ బాగుంటాయండి శారీస్.
అడ్డంగా వచ్చిన చెక్స్ కంటే కూడా నిలువు చెక్స్వి బాగుంటాయి లంగాలకి. సో ఇది నిలువు చెక్స్ వచ్చినాయి, మళ్ళీ పిచ్చుకలు కూడా చిలుకలు బాగున్నాయి, అంచు కూడా క్లారిటీ ఉంది. చూడ్డానికి చూడండి ఎంత అంటే థిక్ గ్రీన్ ఇలా కనపడుతుంది అనమాట. ఇలాంటివి లంగాలకు బాగుంటాయి. ఇక్కడ ఇవి కూడా ఇవే సెమీ పట్టు శారీస్ అనమాట. నేను వాళ్ళను నేను ఇలా వీడియో తీసుకుని యాక్చువల్గా వాళ్ళు ఫోన్ అలౌ చేయరు షాపింగ్ మాల్లో. సో నేను ఇలా వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను అంటే వాళ్ళే కొన్ని శారీస్ మంచిగా చూపించారనమాట. సో ఫ్లోర్లో ఒక్కొక్క ఫ్లోర్లో మేనేజర్ ఉంటారు కదా, వాళ్ళని అడిగాను అనమాట. ఇక్కడ ఇది ఏమంటారు పైతానీ బార్డర్ లాగా ఉంది, అది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కింద ఫ్లోర్లో పదహైదు వందల వరకు రేట్లు ఉంటాయి, పదహైదు వందల పైన అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయండి. ఇవి కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ ఫ్యాన్సీ చీరలు, బెనారస్ చీరలు అలాగా పై ఫ్లోర్లో కూడా ఉంటాయన్నమాట. వర్క్ శారీస్ అలాంటివి. ఈ జింకలది అయితే బాగుంది కలర్ కాంబినేషన్, దానికంటే కూడా ఆ పక్కనది నాకు బాగా నచ్చింది కలరు. ఎందుకో నాకు ఎందుకు కలెక్షన్స్ అయితే ఇన్ని, నేను చాలా షాపింగ్ మాల్స్ తిరుగుతూ ఉంటాను కదా, నాకైతే ఎక్కువ కలెక్షను వాహినిలో కలెక్షను రీజనబుల్ కాస్ట్లో కొంచెం జనాలకు నచ్చే కలెక్షన్ ఉన్నట్టు అనిపించిందండి. అంటే ట్రెండీ, ఇప్పుడు ప్రజెంట్ ఏం ట్రెండ్ అవుతున్నాయో మనం ఇన్స్టాగ్రామ్లో బయట వేరే సోషల్ మీడియా యాప్లలో చూస్తూ ఉంటాం కదా, సో అలాగా మనకు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ ఎక్కువ వాహినిలో ఉన్నట్టు నాకు అనిపించినాయి. సో ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకోటి ఈ బ్లూ, బ్లూలో అంటే రెండు రకాల బ్లూలు కలిపి మిక్సింగ్. ఎందుకో అండి నాకు బ్లూ పిచ్చి, అసలు ఎక్కడికి పోయినా నాకు ఫస్ట్ బ్లూ చీరలు బాగా నచ్చుతాయి. ఎందుకో నాకు ఆ బ్లూ పిచ్చి అట్లా మైండ్ని అట్రాక్ట్ చేస్తుంది అనమాట బ్లూ. ఇందాక చూపించిన దాంట్లో ఇది ఇంకో కలర్ అనమాట, ఆరెంజ్ కాంబినేషను. చీరలు అయితే సూపర్ ఉన్నాయండి, ఎవర్ గ్రీన్ ఉన్నాయి వాహినిలో మాత్రం. నాకు కూడా చాలా నచ్చినాయి. ఈ ఆరెంజ్ చీర అయితే ఎంత నచ్చిందో నాకైతే, అంటే రేటు చూసినానో లేదో కానీ అంటే బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అంట అండి, పదహైదు వందల అరవై రూపాయలు. క్లాత్ కూడా మెత్తగా ఉందండి, జార్జెట్ లాగా ఎట్లా వేస్తే అట్లా ఉంటుంది. ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఎలా వేడితే అట్లనే ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత ఫుల్ ఉన్నారో జనాలు. ఇక్కడ లంగా ఓణీలు సెమీ స్టిచ్డ్ అనమాట. లంగాకి కుచ్చులన్నీ కుట్టేసి లైట్గా సైడ్ కుట్టు వేసి ఉండరు. అలాగే బ్లౌజు కూడా మనము మనల్ని లెంత్ ప్రకారం కుట్టించుకోవాలన్నమాట.
ఇది కలర్ఫుల్ గా కనబడుతుంది.
సెమీ స్టిచ్డ్ లంగా లంగా ఓణీలు అయితే ఉన్నాయి. ఇవి వేరే వాళ్ళు చూస్తుంటే నేను అలాగా వీడియో తీశాను అనమాట. ఇది ఏమంటారు పర్పుల్ కలర్, పర్పుల్ కలర్లో మళ్ళీ ఇది బ్లూ కలర్ అనమాట. అవి ఎంత అనేది కాస్ట్ నేను అడగలేదు. బట్ ఇప్పుడు మంచిగా ట్రెడిషనల్ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా అసలు తెలంగాణలో దసరాకి చేసినంత షాపింగ్ ఎప్పుడు చేయరు. దసరాకు కంపల్సరీ షాపింగ్ చేస్తారనమాట.
అంటే ఇప్పట్లో అందరూ చీరలు కొంటారు, మామూలు చీరలు కొనడం వేరు. దసరాకి బాగా గ్రాండ్గా ఎక్కువ రేటు చీరలు, పట్టు చీరలు, బాగా గ్రాండ్ లంగా ఓణీలు ఇవన్నీ కంపల్సరీ కొనుక్కుంటారనమాట దసరాకి. ఇక్కడ ఈ సద్దుల బతుకమ్మ దసరా చాలా బాగా జరుగుతుందన్నమాట తెలంగాణలో. సో అందుకు దసరాకైతే కంపల్సరీ బట్టలు బాగా ఖర్చు పెట్టి కొనుక్కుంటారు. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే, అంటే మా లోకల్ సైడ్ రాయలసీమ సైడ్ కంటే కూడా బట్టలు కొంచెం తెలంగాణలోనే బాగా దొరుకుతాయి, ఎక్కువ కూడా కొంటారనమాట తెలంగాణలో. ఇప్పుడు నేను ఇదే కలెక్షను అంటే మా సైడ్ నంద్యాలలో అక్కడ ఇంత కనబడవు అనమాట, ఇంత కలెక్షన్స్ కనబడవు. అంటే నంద్యాల కంటే కరీంనగర్ ముందు నుండి జిల్లా కాబట్టి పెద్దది అనుకోండి, అట్లా అనుకుంటే కర్నూలులో అయినా సరే అంటే మన జనాలు ఎక్కువ కొనేదాన్ని బట్టి పెడతారు కదా. ఇక్కడ తెలంగాణలో మాత్రం కలెక్షన్స్, షాపింగ్ మాల్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట, ఎక్కువ కొంటారు బట్టలు కూడా. ఇక్కడ వీళ్ళకి ఫంక్షన్స్ కూడా ఎక్కువ అన్నమాట. సో అట్లా ఇక ఇన్స్టాలో ట్రెండ్ అవుతుంది చూడండి ఈ వర్క్ వచ్చి శారీస్. నాకు ఇది బాగా నచ్చింది కానీ జార్జెట్లో లేదు. జార్జెట్ అయితే ఎట్లా వేస్తే అట్లా ఉంటుంది. ఇది కొంచెం ఏమో అంటారండి ఆ క్లాత్ను, గుర్తొస్తలేదు. సో అది మంచిగానే ఉందండి అది శారీ నాకు తెలిసి, కానీ రెండు వేల పైన పద్దెనిమిది వందల పైన ఉంది. ఇవన్నీ వర్క్ శారీస్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెండు వేల మూడు వందలు. ఇవి కొంచెం క్వాలిటీవి ఫ్యాన్సీ శారీస్ అనమాట, నైట్ పార్టీలకి అట్లా చాలా బాగుంటాయి. ఇందులో ఈ మెరూన్ కలర్, మెరూన్ కాదు ఇది వైన్ కలర్, వైన్ కలర్ మీద థ్రెడ్ వర్క్ వచ్చిందండి. కొంచెం హెవీగా ఉందన్నమాట ఆ శారీ మాత్రం. ఇది చూన్నీకైతే ఇక్కడ కలెక్షన్స్ అయితే ఇక్కడ రెండు వేల లోపు అట్లా కొనుక్కునే వాళ్ళకి శారీస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. నాకు అదే కదా చెప్తాను, వాహినిలో కలెక్షన్స్ అయితే బా నాకు ఎందుకు అండి ఈ మధ్య ఈ ఏమంటారు ఇవి కొంగలు ఇలాంటి ఏమన్నా ఎంబ్రాయిడరీ వచ్చింటుంది కదా, ఇవి చాలా బాగా నచ్చుతున్నాయి అన్నమాట ఈ శారీస్. ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందల పైననే ఉన్నట్టుంది, బట్ లైట్ వెయిట్ అండి, ఎంతసేపు కట్టుకున్నా విసుగు రాదు. ఇదైతే జార్జెట్లో సేమ్, ఇంకా ఈ వైట్ మీద ప పంతొమ్మిది వందలే అంటండి ఈ చీర. చాలా బాగుంది వైట్ మీద కలర్స్ అంత కాంబినేషన్ కదా, ఎందుకో భలే నచ్చుతాయి నాకు ఇలాంటి చీరలు ఎక్కువ నచ్చుతాయి అన్నమాట బార్డర్ చీరల కంటే. పంతొమ్మిది వందల శారీ. ఈ బ్లూ ఈ బ్లూ కూడా బాగానే ఉందండి. దీని రేట్ వచ్చేసి ప పదిహేడు వందలు. క్లాత్ బాగుంది, మంచిగా జార్జెట్ క్లాత్. ఇందులో మళ్ళీ ఆరెంజ్ కలర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ వాళ్ళు ఓపెన్ చేసి మా ఓపెన్ చేసి ఎవరో చూస్తే మళ్ళీ నేను వీడియో అయితే తీసాను. ఆరెంజ్ కలర్, బ్లూ బ్లూతో పాటు ఆరెంజ్ కలర్ అక్కడక్కడ గులాబీ బంచెస్ వచ్చినాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ నాకు అంటే వేరే చోట్లతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ కలెక్షన్స్ ఉన్నట్టు అనిపించింది అనమాట. ఇందాక మనం చూసాం కదా, అందులోనే ఇది ఇంకో కలర్ అనమాట శారీ. ఇది క్రష్ అంట, క్రష్ అంటారో ఏమంటారు కూడా. ఈ శారీ మాత్రం నాకు భలే నచ్చిందండి, అసలు వెరైటీగా ఉంది. నేను ఎక్కడ చూడలేదు, అందుకే ఇది రెండు వేల నాలుగు వందలు ఉంది దీని రేటు. ఇలా పట్టుకుంటే అసలు వెయిటే లేదండి. ఈ ఇది ఇల్లులాగా వచ్చింది కదా, I think అది కొంగ అనుకుంటా. మొత్తం ఇప్పి చూడాలనిపించింది కానీ ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం బాగుండదు, మళ్ళీ వాళ్ళు మడతేసుకోవాలి కదా అని చెప్పి ఇప్పలేదు. ఆ శారీ సూపర్ నచ్చింది. ఇంకా అవన్నీ శారీస్ కలెక్షన్స్ అయితే అవి. తర్వాత నేను పైకి వచ్చాను. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, పైన ఎవ్వరు లేరు, ఇప్పుడు దసరా సీజన్ కదా. సో నేనైతే డ్రెస్సులు కూడా పెద్దగా ఎక్స్ప్లోర్ చేయలేదు. నేను చూపిద్దామన్న వీడియో తీయనికి మా జోష్ రాలేదు కాబట్టి నేను డ్రెస్సులు కూడా ఏం పెద్దగా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదండి, ఉన్నవే అలా వీడియో తీశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.